ఈ నెల జనవరి పదమూడో తేదీన చాలా అరుదైన పౌర్ణమి ఏర్పడిపోతుంది. దీన్ని పుష్య పౌర్ణమి అని అంటారు. ఈ పుష్య పౌర్ణమి చాలా ప్రత్యేకంగా ఉండబోతుంది. ఎందుకంటే పుష్య పౌర్ణమి రోజు చాలా అరుదైన యాదృచ్ఛికం జరగబోతుంది. జనవరి పదమూడు పదమూడు వచ్చే పుష్య పౌర్ణమి నూట నలభై నాలుగు ఏళ్ల తర్వాత ఈ రోజు రాబోతుంది. కొన్ని యాదృచ్ఛిక సంఘటనలు జరగబోతున్నాయి వేద పండితులు చెబుతున్నారు. ఈ పౌర్ణమి రోజునే భోగి పండుగ కూడా వచ్చింది. అయితే ఈ పుష్య పౌర్ణమి రోజున కొన్ని అద్భుతమైన అమృత గడియలు ఏర్పడుతున్నాయి. ఈ రోజున ఏర్పడే అమృత గడియలు సుమారు నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత ఏర్పడిపోతున్నాయి. ఇంతటి అమృత ఇంతటి అమృత గడియలు ఏర్పడడం చాలా అదృష్టమని వేద పండితులు సూచిస్తున్నారు. కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఎన్ని పనులు చేయడం ద్వారా మీ ఇంటికి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. మీ జీవితంలో ఊహించలేనంత ఐశ్వర్యాన్ని లక్ష్మీదేవి మీ ఇంటికి తీసుకువస్తుంది. కాబట్టి ఇంతటి శక్తిమైన పౌర్ణమి గడియలు అసలు ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జనవరి పదమూడో తేదీన పుష్య పౌర్ణమి రావి ఆకులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ పుష్య పౌర్ణమి రోజున ఒక రావి ఆకును తీసుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి. తర్వాత ఈ రావి ఆకు తీసి బీరువాలో పెట్టండి. పౌర్ణమి రోజు చాలా ఇలా చేయడం వల్ల మీకున్న అప్పులు సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. పసుపు శుభానికి సూచిక సూచిక నమ్ముతారా? కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించుకోండి. మీ ఇంటి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవికి లక్ష్మీదేవి పటానికి ఐదు గులాబీ పూలను సమర్పించి నమస్కారం చేసుకోండి. మీ ఇంటికి ఆకస్మిక ధనలాభం వస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. లక్ష్మీదేవి ఇష్టమైన ఈ పుష్య పౌర్ణమి రోజున రాళ్ల ఉప్పును కొని మీ ఇంటికి తీసుకొని తీసుకొచ్చుకోండి. ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి మీ ఇంటికి అడుగు పెడుతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో ఒక ఎర్ర వస్త్రం తీసుకుని అందులో కొంచెం రాళ్ల ఉప్పు వేసి మూటలాగా కట్టి ఆ ఉప్పును ఆ ఉప్పు మూటను మీ ఇంటికి గుమ్మం ముందు వేలాడదీయండి. పౌర్ణమి రోజున ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఉన్న నరదృష్టి మొత్తం తొలగిపోతుంది. ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. పుష్య పౌర్ణమి రోజున భోగి పండుగ వచ్చింది. ఈ భోగి పండుగ రోజున శరీరానికి నువ్వులు నువ్వులు నూనె రాసుకొని స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక శక్తివంతమైన గణపతి మంత్రాన్ని జపించడం. ఆ మంత్రం ఏమిటంటే ఓం గం గణపతియే నమః. ఈ మంత్రాన్ని ఈ గణపతి మంత్రాన్ని ఇరవై ఒకసార్లు జపించండి. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. సకల పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. అనా అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. భోగి రోజున తప్పకుండా భోగి మంటలు వేయాలి. ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులన్నీ భోగి మంటల్లో వేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులను బయటకి వెళ్ళిపోతాయి. ఇక మీ ఇంటికి చాలా మంచి జరిగిపోతుంది. ఉదయం పూట భోగి మంటలు వేసి సాయంత్రం ఆరు గంటల సమయం నుండి చిన్నపిల్లలు భోగి మంటల్లో భోగి భోగి పళ్ళను వేస్తారు. పన్నెండు సంవత్సరాల లోపల ఉన్న పిల్లలకు భోగి పళ్ళను పోయాలి. పిల్లల పైన భోగి పళ్ళలు పోసి తల్లిదండ్రులు ఆశీర్వదించాలి. రేగ పళ్ళనే భోగి పళ్ళు అంటారు. పిల్లలకు ఇలా భోగి పళ్ళు పోయడం వల్ల జ్ఞానం పెరుగుతుంది, నరదృష్టి దోషాలు తొలగిపోతాయి అని నమ్మకం. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున గోవుకు అరటి పళ్ళను తినిపిస్తే మీ జీవితంలో ఉన్న డబ్బు డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ పౌర్ణమి రోజున మీ ఇంటి తలుపులపై స్వస్తిక్ గుర్తును గీయండి. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజు పసుపుతో స్వస్తిక్ గుర్తు గీయడం వల్ల ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికి మంచి రోజు మంచి రోజులు రాబోతున్నాయి. పౌర్ణమి రోజు సాయంత్రం స్నానం చేసేటప్పుడు సాయంత్రం చేసేటప్పుడు సమయంలో నీటిని కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. మీకున్న విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. పౌర్ణమి రోజు గుమ్మం ముందు దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగు పెడుతుంది. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అలాగే ఈ పుష్య పౌర్ణమి రోజున కాలికి నల్లదారం కట్టుకోండి. శక్తివంతమైన పౌర్ణమి రోజున నల్లదారం కట్టుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది. జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం మీ వెంటనే ఉంటుంది. అలాగే నరదృష్టి దోషాలు తొలగిపోతాయి. ఈ పుష్య పౌర్ణమి రోజున మన శరీరం పైన చంద్రకిరణాలు పడితే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా జీవితాంతం సుఖ సంతోషాలతో జీవించవచ్చు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ రాత్రి సమయంలో చంద్రుడిని చూడండి.
అయితే ఈ రోజున చంద్రుడిని చూసేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరుకోండి. మీ మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. ఇంటి గడపను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. కాబట్టి పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ తప్పకుండా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఈరోజు ఈ రోజున చద్దన్నం తినకూడదు. అలాగే ఆకుకూరలు, మాంసాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహారాన్ని తినకూడదు. పౌర్ణమి రోజున ఎవరికైనా దానం చేయండి. ఈ ఈ రోజున చేసే దానాల వల్ల కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. వీడియోలో మీకు ఏమనిపించిందని కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. వీడియో గురించి మీకు ఏమనిపించిందని కామెంట్లో తెలియచేయండి.